Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చైతే నేను పర్సనల్గా ప్రాబ్లం ఫేస్ అయింది, అది మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఫ్రంట్ నుంచి అయితే వాయిస్ అయితే ఇచ్చిన, పక్కన పని అయితే నడుస్తుంటే వాయిస్ అయితే చాలా ఎక్కువ వస్తుంది అనేసి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ నుంచి అయితే వాయిస్ అయితే ఇస్తున్నాం. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, నేను చేసిన మిస్టేక్ వల్లే అయితే నాకు ఇంకా అయితే మోనిటేషన్ అయితే అవ్వలేదు. నేను చేసిన మిస్టేక్ ఏదో కూడా ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా. ఆ మిస్టేక్ ఏంటంటే, నేనైతే మన ఛానల్లో వచ్చేసి అయితే బిగ్ బాస్ వీడియో అయితే మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేసిన, అది ఫైవ్ ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చినాయి మనకి. దాని తర్వాత అయితే నాకైతే మోనిటేషన్ అయితే చాలు అయింది. మోనిటేషన్ చాలు అయిన తర్వాత అయితే ఆ వీడియోకి అయితే కాపీరైట్ అయితే వచ్చింది. నేనైతే నేను అవన్నీ ఏం చూసుకోకుండా మోనిటేషన్ చాలు అయింది కదా అని అయితే ఆ హ్యాపీనెస్తో అయితే నేనైతే అప్లై అయితే చేసిన. దాని తర్వాత అయితే నాకైతే మెసేజ్ వచ్చింది, బిగ్ బాస్ వీడియో అయితే డిలీట్ చేయమని అయితే బ్లాక్ లిస్ట్లో వేసేసిండ్రు. దాని తర్వాత అయితే నేను ఎమ్మటే అయితే బిగ్ బాస్ వీడియో అయితే డిలీట్ చేసిన. డిలీట్ చేసిన తర్వాత ఏమైందంటే రీ అప్లై అనేసి మళ్ళీ ఆ మెసేజ్ అయితే వచ్చింది. ఎందుకంటే నాది బిగ్ బాస్ వీడియో వల్ల అయితే మోనిటేషన్ అయితే చాలు అయింది. మోనిటేషన్ చాలు అయిందనేసి హ్యాపీనెస్తో నేను ఏం చూసుకోవాలా. దీని తర్వాత అయితే నేనేం చేసిన అంటే, రీఅప్లై వచ్చింది కదా అని అయితే చూసుకుంటే నా ఫోర్ అవర్స్ వాచ్ టైం అయితే నాదైతే కంప్లీట్ అవ్వలేదు, వ్యూస్ కూడా అయితే నాది కంప్లీట్ అవ్వలేదు. అందుకనైతే రీఅప్లై అయితే నాకైతే వచ్చింది. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, మన వీడియోసే పెట్టింటే ఈ వరకు అయితే మోనిటేషన్ అయితే చాలు అవ్వేమో. ఆ వీడియో వల్ల అయితే మోనిటేషన్ అయితే మళ్ళీ రీఅప్లైకి అయితే వచ్చింది. ఈ మిస్టేక్ ఎవరు చేయొద్దు అని అయితే వీడియో అయితే స్టార్ట్ చేసిన. కొత్తగా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే యూస్ఫుల్ అయితే అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.